నీలాద్రీశ్వర స్వామి వారి ఆలయం ఎటు చూసినా దట్టమైన అటవీ, ప్రశాంతమైన వాతావరణంలో ఆ బ్రహ్మదేవుని కోరిక మేరకు సాక్షాత్ పరమశివుడే నీలాద్రి కొండలపై స్వయంభుగా నీలాద్రీశ్వరునిగా వెలిసిన ప్రముఖ పుణ్యక్షేత్రమే నీలాద్రీశ్వర స్వామివారి ఆలయం. khammam జిల్లా పెనుబల్లి మండలంలో ఉన్న ఈ ఆలయం ఎన్నో అద్భుతాలకు నిలయమని చెప్పవచ్చు. స్వామివారు స్వయంభుగా వెలిసిన అనంతరం సుమారు 11వ శతాబ్దంలో కాకతీయుల సామ్రాజ్య విస్తరణలో భాగంగా నీలాద్రిలోని దట్టమైన అడవులలో జెండాగుట్టపై విడిది చేసిన సమయంలో కొండపై స్వయంభు శివలింగం కనిపించడంతో ఈ ఆలయాన్ని పునరుద్ధరించినట్లు స్థల పురాణం చెబుతుంది.
ఆ కొండపైన ఈ దేవాలయానికి పైన బన్నీని బండ అని ఉందండి. దానికి 108 చిల్లులు, దాంట్లో జ్యోతి వెలుగుతుంటుందని పెద్దలు చెబుతుంటారు.
ఆలయానికి ఆనుకుని ఉన్న కోనేరు సైతం స్వామివారి సాక్షాత్కారానికి నిదర్శనంగా నిలుస్తుందని భక్తులు భావిస్తున్నారు. ఇక్కడ ఉన్న కోనేరులో స్వామివారు శివలింగ రూపంలో ఉండగా శివుని తలపై గంగమ్మ వారు అభిషేకిస్తున్నట్లు ఈ లింగంపై 365 రోజులు నీళ్లు అభిషేకిస్తున్నట్లు పడడం విశేషంగా చెప్పుకోవచ్చు.
ఇది కాకతీయుల కాలం నాటిది. ఈ శివాలయము స్వయంభూగా వెలిసినది. కాకతీయులు ఇక్కడికి వచ్చి గుట్టపైన బాయనేరు బండ అని ఉండిద్ది. అక్కడ పద్మాసంతో వేసిన బండలాగా కనపడుతూ ఉండిద్ది. పైన 3 కిలోమీటర్ల దూరంతో బాయనేరు బండ అని ఉండిద్ది. అక్కడ గుహలు అన్నీ ఉన్నాయి. ఆ కార్యక్రమాలకి వచ్చిన కాకతీయులకు ఈ స్వయంభూగా శివలింగం కనపడినది. దానికి ఆలయం కట్టించుకున్నారు కాకతీయులు. స్వయంభూ ఎవరు చూసినది కాదు, గత మా తాతల్లో వాళ్ళు చెప్పిన విషయము ఇది. అప్పుడు నుంచి ఇక్కడ ఒక అయ్యగారు ఉండేవాడు. గతంలో అయ్యగారు ఉండేవాడు. ఎప్పుడు 30-35 సంవత్సరాల నాడు స్వామికి సేవ చేసుకుంటూ ఉండేవాడు. తర్వాత గ్రామస్తులు చుట్టుపక్కల వాళ్ళు చూసి ఈ శివాలయాన్ని వస్తూ పోతూ ఉంటారు. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఎవరు ఆడపిల్లలైనా మగపిల్లలైనా వాళ్ళ పిల్లలకు పెళ్ళిళ్ళు అయితే అమెరికాలో ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి నీలాద్రీశ్వరుని సాక్షిగా అన్నప్రాసన కార్యక్రమాలు అయ్యి ఎక్కడున్నా కానీ విదేశాల్లో ఉన్నా కానీ ఇక్కడ వచ్చి జరుపుకుంటారు. చాలా పవిత్రమైన దేవాలయము.
ఇలా వచ్చిన నీళ్ళనే చుట్టుపక్కల 40 గ్రామాల ప్రజలు తాగునీటికి ఉపయోగిస్తున్నట్లు గ్రామస్తులు తెలుపుతున్నారు.
ఆ శివుణ్ణి 24 గంటల గంగా ఆమె తాండేలం చేయటం ఇక అదే మాకు నిదర్శనం. ఆయన చేసిన నీళ్ళు వచ్చిన ప్రజలందరూ అటు మేము పవిత్రంగా వాడుకొని స్నానం చేసి పూజ చేసి వెళ్తున్నాం.